మనం లాస్ట్ వీడియోలో మానవుల జీవనానికి కావాల్సిన పదార్థాలు బ్రహ్మ సృష్టించినవి అని చూశాము కదా. ఇవాల్టి వీడియోలో బ్రహ్మ తనతో సమానులైన ప్రజాపతిని సృష్టించిన విధానం ఇంకా ఏమేం చేశారో చూద్దాం. ఇలా సృష్టించినా పెంపులేక సృష్టి ఉండడం చూసి బ్రహ్మ తనతో సమానులైన ప్రజాపతులను సృష్టించి లోకమును ప్రజాసమృద్ధితో చేయాలని సంకల్పించి నవబ్రహ్మలను మానసిక సృష్టిగా రూపొందించాడు. వారు భృగువు, పులస్త్యుడు, పులహువు, క్రతువు, అంగిరసుడు, మరీచి, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు. ఖ్యాతి, భూతి, సంభూతి, క్షమ, ప్రీతి, సన్నపి, ఊర్జ, అనసూయ, అరుంధతి అనే కన్యకలను సృష్టించి ఆ నవబ్రహ్మలకు సక్రమంగా భార్యలను చేశాడు. అలాగే సనకాది యోగులను మానస సృష్టిగా సృష్టించాడు. వారు సంసార విముఖులై బ్రహ్మ విద్యా పారంగతులై తపశ్చర్యకి జీవితాలు అంకితం చేసిన మహాత్ములయ్యారు. తరువాత పద్మాసనుని కనుబొమ్మల నడుమ నుంచి కామినీ సహితుడై మధ్యాహ్న భాస్కరుడులాగా ఫాలాక్షుడైన రుద్రుడు ఉద్భవించాడు. ఆ అర్ధనారీశ్వరుడి వెంట మరి పది మంది జన్మించారు. మొత్తం వారు ఏకాదశ రుద్రులు. తరువాత బ్రహ్మ ఒక పుత్రుణ్ణి పుట్టించాడు. అతని పేరు స్వాయంభువ మనువు. శక్తియుక్తులకు ఆ తండ్రిలాటివాడు. అతడు శతరూప అనే కాంతను పరిగ్రహించాడు. ఆ వధూవరులకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అని ఇద్దరు కొడుకులు, ప్రసూతి, ఆకూతి అని ఇద్దరు కూతుళ్ళు కలిగారు. దక్షుడు ప్రసూతిని, రుచికుడు ఆకూతిని చేపట్టారు. వారికి యజ్ఞుడు అనే కొడుకు కలిగాడు. అతడు దక్షిణయందు యాములు అనే కొడుకులు పన్నెండుగురు పుట్టి దేవగణములయ్యారు. దక్షునకు ప్రసూతి యందు ఇరవై నలుగురు కూతుళ్ళు జన్మించారు. వారిలో శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వపువు, శాంతి, సిద్ధి, కీర్తి అనే పదముగురును ధర్మువు పరిగ్రహించాడు. ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నపి, అనసూయ, ఊర్జ, స్వాహ, స్పధ అనే పదునొకండ్రును వరుసగా భృగువు, భవుడు, మరీచి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, అత్రి, వశిష్ఠుడు, అగ్ని, పితృదేవుడు వరించారు. తదుపరి కల్పారంభ సమయమందు బ్రహ్మ అంకము నుంచి ఒకనిని పుట్టించాడు. అతని పేరు నీలలోహితుడు. పుట్టిన వెంటనే ఆ శిశువు నాకు పేరేమి అని రోదించగా రోదనం వల్ల రుద్రుడు అని పేరు పెట్టాడు. ఆ బాలుడు అలాగే ఏడుమార్లు ఏడ్వగా వారించి భవుడు, శర్వుడు, మహేశ్వరుడు, పశుపతి, భీముడు, ఉగ్రుడు, మహాదేవుడు అని పేర్లు పెట్టి రుద్రాదిగా ఎనిమిది పేర్ల వానిని చేసి ఎనమండ్రుగా విభాగించాడు.
వారు సూర్యుడు, జలం, పృథ్వీ, వాయువు, అగ్ని, ఆకాశం, దీక్షితుడు, చంద్రుడు అనే శరీరాలుగా ఉండేట్టు చేసి ఆ సూర్యాదులకు వరుసగా సువర్చల, ఉష, సుకేసి, శివ, స్వాహ, దిక్కు, దీక్ష, రోహిణి అనేవారికి భార్యలనుగా చేశాడు. అష్టమూర్తి అయిన రుద్రునకు మేనకాహిమవంతులకు జన్మించిన ఆదిశక్తి పరమేశ్వరి గౌరి సతిగా ప్రస్తుతి పొంది భార్య అయింది. భృగువునకు ఖ్యాతియందు ధాత, విధాత అనే కొడుకులు, లక్ష్మి అనే కూతురు జన్మించారు. ఆ లక్ష్మిని శ్రీహరికిచ్చి పెళ్లి చేశాడు అనగా విని మైత్రేయుడు అడిగాడు, లక్ష్మికి పాలకడలి కూతురని లోకంలో పేరు, మీరు భృగుపుత్రిక అని చెప్తున్నారు, ఏమిటి ఈ వింత? శిష్యుని ప్రశ్నకి గురువు చెప్పాడు, మైత్రేయ, సర్వభూతమయుడైన వాసుదేవుని మాయాశక్తి లక్ష్మీరూపముతో అతనికి తోడై ఉంటుంది. కనుక లోకాలకు సంపద కలిగించేవైన పరికరాలన్నీ శ్రీచిహ్నములని చెప్పదగినవి. ఇంతెందుకు, లోకాలలో చరాచరభూత కోట్యందు అందమైన స్త్రీరూపాలన్నీ లక్ష్మీరూపాలు, పురుషాకారములన్నీ హరిమయములని గ్రహించు. పాలకడలిలో పుట్టి రమాదేవి వాసుదేవుని దేవియే లోకంలో ప్రసిద్ధి పొందడం వేదవాక్కు. ఆ వృత్తాంతం మరచి బ్రహ్మముఖతః నేను విన్నది చెప్తాను విను. అత్రికి అనసూయ యందు శంకరాంశతో జన్మించినవాడు దుర్వాసుడు. కోపానికి పురుషరూపం. కోపించాడంటే బ్రహ్మాదులను కూడా గడగడలాడించగల అపరరుద్రుడు. తాపస్సులలో మిన్నగా పేర్గన్నవాడు. ఒకప్పుడు భూమినంతను పరిభ్రమించి ఇంద్రలోకానికి వెళ్ళాడు. అప్పుడు ఒక విద్యాధరకాంత నందనవనములో ఉన్న పారిజాతం నుంచి పువ్వులు కోసి దండ అల్లి పట్టుకుని ఎదురువచ్చి దుర్వాసుణ్ణి చూసి ఆ దండ ఇచ్చి నమస్కరించి వెళ్ళిపోయింది. దుర్వాసుడు దండను తన జడలకు వేలాడగట్టి విలాసంగా ఏనుగులాగా నడుస్తూ వస్తూ ఎదురుగా ఐరావతారూఢుడై వస్తున్న ఇంద్రుణ్ణి చూసి కొంచెం ప్రక్కకు ఒత్తిగిలి నిల్చున్నాడు. ఒకింత సేపటికి ఇంద్రుడు దగ్గరగా వచ్చాడు. వెంటనే దుర్వాసుడు తన జడలలో ఉన్న పూదండను తీసి ఇంద్రునకందించి దీవించాడు. ఇంద్రుడా దండను అంకుశముతో అందుకుని అలక్ష్యంగా ఐరావతం కుంభస్థలంపైన ఉంచాడు. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe.